జగన్ సత్తెనపల్లి పర్యటనకు షరతులతో కూడిన అనుమతి. భారీగా చేరుకున్న వైసీపీ కార్యకర్తలు, అభిమానులు. ముప్పై కార్లతో బయలుదేరిన జగన్ మూడు కార్లకు మాత్రమే అనుమతి ఇచ్చిన పోలీసులు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని పోలీసుల హెచ్చరిక. రెంటపాళ్లలోనికి జగన్తో పాటు కొద్ది మందికి మాత్రమే అనుమతి. ముందస్తు చర్యల్లో భాగంగా రెంటపాళ్లలో భారీగా పోలీసుల మోహరింపు. జగన్తో పాటు వంద మందికే అనుమతి ఇచ్చిన పోలీసులు. జగన్ సెక్యూరిటీ కాన్వాయ్తో పాటు మూడు వాహనాలకు అనుమతి. ఎక్కువ మందిని సమీకరిస్తే చట్ట ప్రకారం చర్యలు, జిల్లా ఎస్పీ.